ఇక్కడ రైడ్స్ అన్నీ కూడా యావరేజ్గా ఉన్నాయి. చాలా గొప్పగా ఉండిద్దని ఎక్కాను ఇది. ఇది ఎందుకు ఎక్కామురా బాబు, టైం వేస్ట్ అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇది డెవిల్ హౌస్ అంట. కూర్చున్నాము. లోపలికి వెళ్ళాక ఎలా ఉండిద్దో అసలు ఎగ్జైట్మెంట్గా కూర్చొని ఉన్నాము. కానీ లోపలికి వెళ్ళాక అంతేం లేదు. చైనీస్ బొమ్మలు ఏయో కోడికాళ్ళు అట్లా ఏయ్యో ఉన్నాయి. అంత భయంకరంగా అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి వేవ్ ఫుల్. ఇదైతే మాత్రం మస్తుగా సూపర్గా ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే నేనైతే ఎంజాయ్ చేయలేదు. ఎంజాయ్ చేసిన వాళ్ళు అయితే చెప్తున్నారు. వేవ్ పూల్ అలాగే సాంగ్స్ పెట్టారు, డ్రమ్స్ పెట్టారు, అలాగే పైనుంచి వర్షం అది వాటర్ పడతాం కానీ చాలా అంటే చాలా బాగుంది. చూడడానికి ఎంత బాగుంది, మనం కూడా రియల్గా అక్కడ ఎంజాయ్ చేస్తే ఇంకా బాగుండేది కదా. నాకు కొంచెం హెల్త్ బాగోగా నేనైతే బయటే కూర్చున్నాను. నేను కూడా ఎంజాయ్ చేస్తే బాగుండని మైండ్లో ఉంది, కానీ అంత ఓపిక, అంత వెళ్ళాలని ఇంట్రెస్ట్ అవన్నీ ఏమీ లేవన్నమాట. ప్రస్తుతానికైతే నేను బయట కూర్చొని వీడియో తీసుకుంటున్నాను. మా బుడ్డమ్మ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. పెద్దోళ్ళంతా కూడా లోపల ఉన్నారు. ఫుల్గా డ్యాన్స్ ఎంజాయ్ మామూలుగా లేదనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా ఎల్లుండి.